ఆకాశవాణి BharathVikasDairy ప్రత్యేక ధారావాహిక తొమ్మిదవ భాగం సికింద్రాబాద్. రచన శ్రీమతి ఎంఎస్ లక్ష్మి.
నమస్కారం, నేను ఎంఎస్ లక్ష్మి.
నమస్కారం. నేను తురగా ఉషారమణి.
ఓటరు చైతన్య కార్యక్రమంలో భాగంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న భారత్ వికాస్ డైరీ ధారావాహికలో ప్రతిరోజు ఒక లోక్సభ నియోజకవర్గం రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక విశేషాలని తెలుసుకుంటున్నాం. ఈనాటి మన భారత్ వికాస్ డైరీ ధారావాహిక తొమ్మిదో భాగంలో సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం గురించి విశేషాలు తెలుసుకుందాం. మరి రాష్ట్ర రాజధానిలో భాగంగా ఉన్న సికింద్రాబాద్ వెళ్దామా?
రాష్ట్రంలోని అతిపెద్ద లోక్సభ నియోజకవర్గాల్లో సికింద్రాబాద్ ఒకటి. భిన్న జాతులు, మతాలు, వర్గాల ప్రజల సమాహారంగా లష్కర్ స్థానాన్ని చెప్పుకోవచ్చు. సికింద్రాబాద్ లోక్సభ స్థానం పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏర్పడిన నాటి నుంచి నాలుగు సార్లు పునర్వ్యవస్థీకరణకు లోనైంది.
అంబర్పేట, నాంపల్లి ఈ లోక్సభ స్థానం కిందకు వచ్చి చేరగా పంతొమ్మిది వందల అరవై ఏడులో వైదొలిగిన జూబ్లీ హిల్స్ శాసనసభ సెగ్మెంట్ తిరిగి లోక్సభ స్థానంలో కలిసింది. మహారాజ్ గంజ్, హిమాయత్ నగర్, ఆసిఫ్ నగర్ సెగ్మెంట్లు వైదొలిగాయి.
తాజాగా రెండు వేల ఎనిమిదిలో జరిగిన నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ తర్వాత సికింద్రాబాద్ పరిధిలో ముషీరాబాద్, సికింద్రాబాద్, సనత్ నగర్, ఖైరతాబాద్, అంబర్పేట్, జూబ్లీహిల్స్, నాంపల్లి శాసనసభ సెగ్మెంట్లున్నాయి. అయితే ఈ సెగ్మెంట్లన్నీ హైదరాబాద్ జిల్లాలోనే ఉండడం విశేషం.
పంతొమ్మిది వందల అరవై రెండులో మేడ్చల్, చేవెళ్ల నియోజకవర్గాలు సికింద్రాబాద్ పరిధిలోనే ఉండేవి. జనాభా పెరగడం, నగరం విస్తరించడం లాంటి కారణాలతో ఆయా స్థానాలు వేరుపడ్డాయి.
పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు సికింద్రాబాద్ స్థానం కాంగ్రెస్ కంచుకోటగా ఉండేది. కానీ ఇంతవరకు ఎక్కువ సార్లు అంటే నాలుగు సార్లు లష్కర్పై విజయం సాధించింది కేంద్ర మాజీ మంత్రి బండారు దత్తాత్రేయ మాత్రమే.
పంతొమ్మిది వందల యాభై ఏడు మొదటి ఎన్నిక నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ఒక్కసారి మినహా కాంగ్రెస్ పార్టీ ఈ స్థానాన్ని గెలుచుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తెలంగాణ ప్రజా సమితి నుంచి గెలిచిన ఎంఎం హాషిం ఆ తర్వాతి ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి గెలవడం విశేషం.
మాజీ విదేశాంగ మంత్రి పి శివశంకర్, మాజీ ముఖ్యమంత్రి టి అంజయ్య సతీమణి టి మణెమ్మ, మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు కుమారుడు పివి రాజేశ్వరరావు సికింద్రాబాద్ నుంచి గెలిచిన వారే.
వలసవాద సంస్కృతి, కంటోన్మెంట్, ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీ ప్రాబల్యం ఉన్న ఆవాస ప్రాంతాలు, విస్తృతంగా ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల నివాసాలు, మరోవైపున గణనీయ సంఖ్యలో ఉన్న వివిధ మైనారిటీ వర్గాలు, సంపన్న కాలనీలతో పాటు మురికి వాడలు ఉండడం సికింద్రాబాద్ను సామాజికంగా, రాజకీయంగా విలక్షణ స్థానంగా మార్చాయి.
నియోజకవర్గంలో ఇరవై ఒక్క లక్షల పదకొండు వేల మందికి పైగా ఓటర్లుండగా వీరిలో పది లక్షల ఎనభై మూడు వేల మందికి పైగా పురుషులు, మరో పది లక్షల ఇరవై వేలకు పైగా మహిళలు ఉన్నారు. థర్డ్ జెండర్ వ్యక్తులు నూట ఇరవై రెండు మంది ఓటర్లుగా పేర్లు నమోదు చేసుకున్నారు.
ఇక గణనీయంగా కొత్త ఓటర్లు నమోదు కావటం విశేషం. మేరా పెహ్లా ఓట్ దేశ్ కే అయ్యే కార్యక్రమం వివిధ కళాశాలల్లో విస్తృతంగా జరుగుతూ ఉండటంతో ఓటు హక్కును మొదటిసారి వినియోగించుకోవటంపై నవతరం ఓటర్లలో ఆసక్తి నెలకొంది. కొత్తగా ఓటు హక్కు వచ్చిన యువత ఇలా తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు రోహన్. నేను జవహర్లాల్ నెహ్రూ ఆర్కిటెక్చర్ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీలో చదువుతున్నాను, హైదరాబాద్. ప్రధానమంత్రి పిలుపు మేరకు మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే అనే దాంట్లో మొదటిసారి ఓటు ఇవ్వబోతున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది.
I'm Viharika Reddy, studying B Design second year in J N F I College. I'm casting my first vote this year. I got inspired by Prime Minister Narendra Modi. My first vote to my country.
నా పేరు బెన్నీ బ్రేనార్డ్. నేను J N F E student from Hyderabad and నా మొదటి ఓటు నా దేశానికే.
నా పేరు జిల్లా వినేష్. నేను జేఎన్ఏఎఫ్యూ కాలేజ్ నుండి. నేను ఈసారి ఫస్ట్ టైం ఓటు వేయబోతున్నాను. నా ఫస్ట్ ఓటు ఇండియాకు ఒక మంచి గవర్నమెంట్ ఫామ్ కానికి ఉపయోగపడుతుందని ఆలోచిస్తూ మంచికే ఓటు.
రాష్టం ఏర్పడ్డాక మొదటిసారి రెండు పేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో భావోద్వేగాలు ప్రజల్లో బలంగా ఉన్నప్పుడు టీఆర్ఎస్ రాష్టంలో అత్యధిక స్థానాలు కైవసం చేసుకుంది. కానీ నగరంలో పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. ఆ సమయంలో టీడీపీ, బీజేపీ మధ్య ఎన్నికల ఒప్పందం కారణంగా నగరంలో మూడు శాసనసభ స్థానాలను కైవసం చేసుకోవడంతో పాటు బీజేపీ సికింద్రాబాద్ లోక్సభ స్థానాన్ని మంచి మెజారిటీతో గెలుచుకుంది.
అప్పుడు ఆ పార్టీ అభ్యర్థి బండారు దత్తాత్రేయ ఏకంగా సుమారు రెండున్నర లక్షల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. నలభై మూడు పాయింట్ ఆరు ఆరు శాతం ఓట్లు ఆయనకు లభించాయి.
ఇక గత రెండు పేల పంతొమ్మిది ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి గెలిచిన బీజేపీ అభ్యర్థి జి కిషన్ రెడ్డి కూడా మూడు లక్షల ఎనబై నాలుగు వేలకు పైగా ఓట్లను, అంటే నలభై రెండు శాతం ఓట్లను గెలుచుకున్నారు. అయితే మెజారిటీ దాదాపు అరవై రెండు వేలుగా ఉంది.
ఆ తరువాత కిషన్ రెడ్డి కేంద్ర మంత్రివర్గంలో ముందు సహాయ మంత్రిగా చేరారు. తర్వాత కేంద్ర మంత్రిగా ప్రస్తుతం బాధ్యతలు నిర్వహిస్తున్నారు.
ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో సికింద్రాబాద్ లోక్సభ పరిధిలోని ఆరు స్థానాలను బీఆర్ఎస్ గెలుచుకోవడం విశేషం. అధికార కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక్క అభ్యర్థి కూడా ఇక్కడ విజయం సాధించలేకపోయారు. నాంపల్లి స్థానాన్ని మాత్రం ఎంఐఎం గెలుచుకుంది.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి బీజేపీ ఈ నియోజకవర్గంలోని ఐదు సెగ్మెంట్లలో విజయం సాధించగా, లోక్సభ ఎన్నికల ముందు జరిగిన శాసనసభ ఎన్నికల్లో బీజేపీ ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకోలేకపోయింది.
కాగా రాష్టం నుంచి కేంద్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహించిన ఒకే ఒక్క మంత్రిగా జి కిషన్ రెడ్డి తిరిగి పార్టీ టికెట్ పొందే అవకాశం ఉంది.
దాంతో నియోజకవర్గంలో గత కొన్నేళ్లుగా జరిగిన అభివృద్ధిని వివరిస్తూ కిషన్ రెడ్డి విస్తృతంగా పర్యటిస్తున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు కూడా ఆయన నిర్వహిస్తుండటంతో రాష్ట్రంలోని ఇతర లోక్సభ స్థానాల్లో కూడా పార్టీ అభ్యర్థుల విజయానికి ఆయన కృషి చేస్తున్నారు.
సికింద్రాబాద్ స్థానానికి గత రెండు టర్మ్లు బీజేపీ ప్రాతినిధ్యం వహించడంతో కేంద్రం నుంచి నిధులు మంజూరు చేయించి అభివృద్ది చేపడుతున్నట్లుగా ఆ పార్టీ నాయకులు చెబుతున్నారు.
ఏడు వందల కోట్ల రూపాయలు పైగా నిధులతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పునరాభివృద్ది పనులను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడంతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో విమానాశ్రయం తరహా ప్రయాణికుల సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు వచ్చే ఏడాదికి పూర్తవుతుందని అంచనా.
సికింద్రాబాద్ పునరాభివృద్దిలో భాగంగా ముప్పై రెండు ఎస్కలేటర్లు, ఇరవై ఆరు లిఫ్టులు అందుబాటులోకి వస్తాయి. వీటితో పాటు ప్రయాణికుల సదుపాయాలను గణనీయంగా మెరుగుపరుస్తున్నట్లు కూడా కిషన్ రెడ్డి చెప్పారు.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మనకు తెలుసు, హైదరాబాద్ లో తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చాలా పెద్దది. దానికి సంబంధించి ఈ యొక్క రైల్వే స్టేషన్ ను ఆధునీకరించాలి అనే దృక్పథంతో ప్రధానమంత్రి గారు ఈ యొక్క ఏడు వందల పదిహేను కోట్ల రూపాయలతో ఎయిర్పోర్ట్ లాగానే ఈ యొక్క రైల్వే స్టేషన్ నిర్మాణం జరగబోతా ఉంది. ఎయిర్ కండిషన్ తో, అదేవిధంగా మరో నలభై ఏళ్లకు సరిపడేటువంటి పీక్ అవర్ ట్రాఫిక్ ఏదైతే ఇప్పుడు ఇరవై ఐదు వేల కెపాసిటీ ఏదైతే ఈ రోజు పండుగల సమయంలో ఉంటుందో దాన్ని మూడు లక్షల ఇరవై ఐదు వేల మంది ప్రయాణికుల రద్దీని తట్టుకునే ఉండే విధంగా ఈ యొక్క సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతా ఉంది. అదే కాకుండా ఈ రోజు చెర్లపల్లిలో మరొక రైల్వే టెర్మినల్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇది ఎందుకంటే హైదరాబాద్ కు వచ్చేటువంటి ప్రజలు కోస్తా జిల్లాల నుంచి కావచ్చు, ఇతర జిల్లాల నుంచి కానీ అందరూ సికింద్రాబాద్ లో దిగాల్సి వస్తుంది. సికింద్రాబాద్ దిగినట్లయితే మళ్ళీ సికింద్రాబాద్ నుంచి వాళ్ళ వాళ్ళ జిల్లాలకు వెళ్లాలన్నా, లేకపోతే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి వివిధ ఏరియాలకు వెళ్లాలన్నా కూడా ట్రాఫిక్ కావచ్చు, ఎక్స్పెండిచర్ కావచ్చు పెరుగుతా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మీద భారం తగ్గించడము, అదేవిధంగా వచ్చేటువంటి ప్యాసింజర్ కు మరింత సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంతో చెర్లపల్లి రైల్వే టెర్మినల్ కూడా పనులు ప్రారంభమైనాయి. ఈ యొక్క ఎంఎంటీఎస్ గతంలో ఉన్నప్పుడు ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ యొక్క M M T S first phase, second phase పూర్తి చేయాలని కూడా నిర్ణయం చేసుకోవడం జరిగింది.
అమృత్ స్టేషన్ల పథకం కింద చేపట్టిన బేగంపేట రైల్వే స్టేషన్ పునరాభివృద్ది పనులు ఈ నియోజకవర్గం పరిధిలోకే వస్తాయి. చర్లపల్లిలో చేపట్టిన రైల్వే టెర్మినల్ పనులు కూడా వేగంగా కొనసాగుతున్నాయి. రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు పైగా ఖర్చుతో చేపట్టిన చర్లపల్లి టెర్మినల్ అందుబాటులోకి వస్తే జంట నగరాలకు నాలుగో రైల్వే స్టేషన్ సమకూరడంతో పాటు భారీ ప్యాసింజర్ ట్రాఫిక్ ను నగరం బయటనే దారి మళ్లించేందుకు వెసులుబాటు ఏర్పడుతుంది.
కేంద్ర ప్రభుత్వం వందే భారత్ ప్రయాణికుల రైళ్లను ప్రతిష్టాత్మకంగా చేపట్టగా అందులో మూడు రాష్టం నుంచే దేశంలోని వివిధ ప్రాంతాలకు వెడుతున్నాయి. సికింద్రాబాద్ నుంచి తిరుపతి, విశాఖపట్నానికి రెండు వందే భారత్ రైళ్లు సేవలందిస్తుండగా కాచిగూడ నుంచి యశ్వంత్పూర్ కు మరో వందే భారత్ రైలు వంద శాతం ఆక్యుపెన్సీతో నడుస్తోంది.
కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు మేలు చేస్తున్నాయని ఆయా పథకాల లబ్ధిదారులు చెప్తున్నారు.
నా పేరు ఝాన్సీ అండి. నేను ఇంద్రనగర్లో ఉంటాను. మాలాంటి సింగిల్ పేరెంట్స్కి, ఫ్యామిలీలకి అందరికీ ఈ లోన్ల వల్ల చాలా ఉపయోగాలు జరిగినాయి. లోన్ తీసుకొని మేము బిజినెస్కు పెట్టుబడి పెట్టి వాటి నుంచి వచ్చే లాభాలతోటి మేము ఇంట్లో కొంచెం గడుపుకోగలుగుతున్నాము.
నమస్తే, I'm doctor Madhubabu, Ayukuteer naturopathy ayurvedic clinic మాది. మేము ఆ క్లినిక్ స్టార్ట్ చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్, ఫిజియోథెరపీ కానీ ఆక్యుపెంచర్ కానీ ఆ మెథడాలజీ చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ పర్చేస్ చేయడానికి, at the same time working capital కోసం వీటన్నిటికీ స్టార్ట్అప్ లోన్కి అప్లై చేశాము. ప్రొసీజర్ చాలా ఈజీగా ఉంటుంది పంజాబ్ నేషనల్ బ్యాంక్ లో.
నా పేరు గోవిందరాయ్ అండి. నేను ప్రస్తుతం టైల్స్ వ్యాపారం చేస్తున్నాను హైదరాబాద్ కవాడిగూడలో. ఇంతకుముందు నేను టైల్స్ దాంట్లో ఉద్యోగం చేసేది. ప్రస్తుతం నా సొంతంగా టైల్స్ వ్యాపారం చేసుకుంటున్నాను. ఈ ముద్రా లోన్ తీసుకొని ప్రస్తుతం ముగ్గురికి ఉపాధి కూడా కల్పిస్తున్నాను.
కేంద్ర ప్రభుత్వం చిన్న మధ్య తరహా వ్యాపారాలను ప్రోత్సహించేందుకు అమలు చేస్తున్న ముద్ర, స్టాండప్ ఇండియా పథకాల కింద రుణ సదుపాయాన్ని పొంది వ్యాపారాలను వృద్ది చేసుకున్నట్లు లబ్దిదారులు చెబుతున్నారు.
సార్, నా పేరు నరేందర్ సార్. నాది ముద్ర లోన్ వల్ల నాకు మంచిగా డెవలప్ అయింది సార్. బిజినెస్ కూడా పెరిగింది సార్. అప్పుడు ఒక్కళ్ళే ఉండే పనోళ్ళు, ఇప్పుడు ఒక నలుగురు అవుతుంది సార్. బాగా పెరిగింది సార్, డెవలప్ అయింది.
मैं नूरजहां बेगम, बंजारा रोड नंबर बारह से मैं जो हम तो मुद्रा लोन लिया था इंडियन बैंक से और उसमें तो फायदा हुआ है। हम भी वही बिजनेस करते, यही ले ले।
నా పేరు ఉపేందరు. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. అప్పటి వరకు ఖాళీగానే ఉన్నాను. ఏం చేయాలో అర్థం కాకుండా నేను ఇండియన్ బ్యాంక్ని అప్రోచ్ అయ్యాను. నాకు తెలిసిన వాళ్ళతోటి నాకు ముద్రా లోను టూ ల్యాక్స్ వరకు ఇచ్చారు.
కాగా గత ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థి సికింద్రాబాద్ నియోజకవర్గంలో ముప్పై ఐదు పాయింట్ రెండు ఆరు శాతం ఓట్లతో రెండో స్థానంలో నిలవగా కాంగ్రెస్ దాదాపు పంతొమ్మిది శాతం ఓట్లతో మూడో స్థానానికి పరిమితమైంది. అప్పటి రాష్ట్ర మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు తలసాని సాయి కిరణ్ యాదవ్ టీఆర్ఎస్ తరఫున పోటీ చేశారు. అయితే ఈసారి బీఆర్ఎస్ సికింద్రాబాద్ లోక్సభ స్థానాన్ని ఎవరికి కేటాయించేది ఇంకా స్పష్టం కావాల్సి ఉంది. శాసనసభ సెగ్మెంట్లలో అత్యధికంగా ఆరు స్థానాలు గత రెండు ఎన్నికల్లోనూ గెలుచుకోవడంతో ఈసారి సికింద్రాబాద్ నియోజకవర్గాన్ని కైవసం చేసుకోవటానికి బీఆర్ఎస్ గట్టిగా కృషి చేస్తోంది.
రెండు వేల నాలుగు నుంచి రెండుసార్లు సికింద్రాబాద్ కు కాంగ్రెస్ ప్రాతినిధ్యం వహించింది. ఈసారి పార్టీ తరఫున ఎవరిని పోటీకి దింపేది ఇంకా స్పష్టం కావాల్సి ఉంది. రెండుసార్లు ఈ స్థానానికి ప్రాతినిధ్యం వహించిన అంజన్ కుమార్ యాదవ్ కుమారుడు, పార్టీ నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ మొదట టికెట్ ఆశించినా ఆయన రాజ్యసభకు ఎన్నికవడంతో ప్రస్తుతం పలువురు ఆశావహులు సికింద్రాబాద్ టికెట్ను ఆశిస్తున్నారు.
ప్రతి ఎన్నికలో అత్యధిక అభ్యర్థులుండే నియోజకవర్గాల్లో సికింద్రాబాద్ చెప్పుకోదగింది. వివిధ కారణాలతో ఎన్నికల బరిలో దిగే అభ్యర్థుల సంఖ్య ఎలా ఉన్నప్పటికీ ప్రధాన పార్టీల మధ్య ముక్కోణపు పోటీ నెలకొనే అవకాశం ఉంది. సికింద్రాబాద్ రాజకీయ ముఖచిత్రంపై సీనియర్ పాత్రికేయులు డాక్టర్ కె మహేష్ ఇలా విశ్లేషిస్తున్నారు.
సికింద్రాబాద్ నియోజకవర్గం చాలా అత్యంత కీలకమైనది. ఒకటి కాంగ్రెస్ పార్టీకి, రెండు బీజేపీ. ఈ సికింద్రాబాద్ లోక్సభ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇంతకు ముందు కూడా బండారు దత్తాత్రేయ గారు ఇదే నియోజకవర్గం నుండి గెలిచారు. మొట్టమొదట్లో ఇది కాంగ్రెస్ కి ఫేవరబుల్ లోక్సభ సీటుగా ఉన్నప్పటికీ తర్వాత బీజేపీ తొంభై ఒకటి నుంచి ఒకటి రెండు సందర్భాల్లో తప్ప అంజన్ కుమార్ యాదవ్ రెండు వేల తొమ్మిది రెండు వేల నాలుగులో గెలిచారు. తర్వాత వరుసగా రెండు సార్లు బీజేపీ అభ్యర్థి రెండు వేల పద్నాలుగులో బండారు దత్తాత్రేయ గారు, రెండు వేల పంతొమ్మిదిలో కిషన్ రెడ్డి గారు గెలిచారు. అయితే ఈ దీనికి ఈ నియోజకవర్గాల్లో సికింద్రాబాద్ లోక్సభలో వచ్చే ఏడు నియోజకవర్గాలు ముషిరాబాద్, అంబర్పేట, ఖైరతాబాద్, జూబ్లీ హిల్స్, సనత్ నగర్, నాంపల్లి, సికింద్రాబాద్. ఈ ఏడు నియోజకవర్గాల్లో ఆరు నియోజకవర్గాలు బీఆర్ఎస్ ఆధీనంలోనే ఉన్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈ రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచారు. నాంపల్లి ఎంఐఎం లో ఉన్నారు. అయినప్పటికీ దీన్ని బీజేపీ సికింద్రాబాద్ లోక్సభ స్థానాన్ని తమ కంచుకోటగానే భావిస్తుంది. అసెంబ్లీ ఎలక్షన్స్ లో ప్రజలు ఓటు వేయకపోయినప్పటికీ నరేంద్ర మోడీ గారిది కానీ అర్బన్ ఓటర్స్ ఎక్కువగా బీజేపీని డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్ లో బీజేపీని సమర్థిస్తారు, బీజేపీని గెలిపిస్తారనే ఆశతో బీజేపీ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎలక్షన్ లో కిషన్ రెడ్డి గారు మళ్లీ బీజేపీ తరఫున పోటీ చేయడం అనేది దాదాపు ఖాయంగానే కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ రెండు వేల తొమ్మిది రెండు వేల నాలుగులో ఈ సీటుని, లోక్సభ సీటుని గెలిచింది కాబట్టి ఈ స్థానాన్ని మళ్లీ ఎలాగైనా కైవసం చేసుకోవాలనే గట్టి పట్టుదలతోటి ప్రయత్నం చేస్తుంది. బీఆర్ఎస్ విషయానికి వస్తే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు తలసాని సాయి కిరణ్ యాదవ్ రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ తరఫున పోటీ చేశారు. దాదాపు అరవై వేల ఓట్లతోటి ఓడిపోయినారు. బీఆర్ఎస్ కి కాంగ్రెస్ బీజేపీ తోటి పోలిస్తే గట్టి అభ్యర్థులు దొరకడం అనేది కొంత ఇబ్బందికరంగా మారింది. దీన్ని ఎలాగైనా బీజేపీ కాంగ్రెస్ ల కంటే మనం ముందుండాలనే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. సికింద్రాబాద్ లోక్సభ నుండి ముక్కోణపు పోటీ అనేది అనివార్యంగా కనబడుతుంది. ఈ దీనిలో ఎవరు గెలుస్తారు అనేది చాలా ఆసక్తికరం.
మెట్రో రైల్ ప్రాజెక్టు మూడు కారిడార్లు పూర్తిగా అందుబాటులోకి రావడం, విస్తరణ పనులపై చురుగ్గా కార్యాచరణ ప్రారంభం కావడాన్ని అన్ని పార్టీలు తమకు అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. హైదరాబాద్లో నిర్మించిన పలు ఫ్లైఓవర్లు, అభివృద్ది ప్రాజెక్టులను తమ గత ప్రభుత్వం విజయాలుగా బీఆర్ఎస్ నాయకులు చెబుతున్నారు.
అయితే సికింద్రాబాద్ పరిధిలో ఒక్క సెగ్మెంటును గెలుచుకోకపోయినా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయల వంట గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా లాంటి గ్యారంటీ పథకాలు తమను గెలుపుబాట పట్టిస్తాయని కాంగ్రెస్ నాయకులు నమ్ముతున్నారు.
సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం పలు ఆకర్షణీయమైన పర్యాటక ప్రాంతాలకు నెలవు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ ప్రసంగంలో ప్రముఖంగా ప్రస్తావించిన బన్సీలాల్పేట మెట్లబావి ఇదే నియోజకవర్గంలో ఉంది.
రాష్ట్ర రాజధాని హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లోని హుసేన్ సాగర్ ట్యాంక్ బండ్, బుద్ధ విగ్రహం, ఇటీవల ఏర్పాటైన నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం, నిజాం కాలం నాటి క్లాక్ టవర్ వంటి పలు పర్యాటక ప్రాంతాలు అందరి దృష్టిని ఆకర్షిస్తాయి.
ఇంకా సికింద్రాబాద్లోని ఆల్ సెయింట్స్ చర్చ్, మౌలాలీ దర్గా, కీసరగుట్ట క్షేత్రం, పెద్దమ్మ గుడి లాంటి పలు ధార్మిక ప్రాంతాలు కూడా ఉన్నాయి.
ఇటీవల ప్రారంభమైన రాష్ట్ర సచివాలయం, దాని ఎదురుగా ఉన్న అమరవీరుల స్మారక నిర్మాణం కూడా ప్రముఖ సందర్శనా స్థలాల్లో చేరాయి.
దీంతో భారత్ వికాస్ డైరీ తొమ్మిదో భాగం సికింద్రాబాద్ పూర్తయింది. ఈ కార్యక్రమాన్ని విన్న శ్రోతలందరికీ ధన్యవాదాలు.
మళ్లీ రేపు మరో లోక్సభ స్థానం గురించి, అక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించిన విశేషాలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు మీరు విన్నారు భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక తొమ్మిదవ భాగం సికింద్రాబాద్. రచన శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.